ఖమ్మం జిల్లా కూసుమంచిలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా కూసుమంచిలో జూనియర్ కాలేజ్ నిర్మాణం చేపట్టామన్నారు. పాలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో 8, 9, 10వ తరగతి విద్యార్థులకు పిఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా సైకిళ్లు ఇస్తున్నామని ఆయన తెలిపారు. పాలేరు నియోజకవర్గంలో 18 నెలల్లో విద్య కోసం 470 రూపాయలు శాంక్షన్ చేశామని ఆయన వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెసిడెన్షియల్ స్కూళ్లను కోళ్ల ఫారాలు, రైస్ మిల్లల్లో పెట్టిందని ఆయన విమర్శించారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో అందరూ ఒకే చోట చదువుకోవాలని ప్రభుత్వం యంగ్ ఇండియా స్కూళ్లు నిర్మిస్తుందని ఆయన చెప్పారు. గత ప్రభుత్వ పెద్దలు అక్కడక్కడ అవాకులు చెవాకులు పేలుతున్నారని, గతంలో వారి నిర్వాకం వల్లే నేడు విద్యార్థులకు ఈ దుస్థితి వచ్చిందని ఆయన ఆరోపించారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా పిల్లలను మణిరత్నాలుగా తీర్చిదిద్దుతామని ఆయన పేర్కొన్నారు. ధనిక రాష్ట్రం అప్పగిస్తే 8,19,000 కోట్ల రూపాయలు అప్పు చేశారని, ఇందిరమ్మ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదని ఆయన హితవు పలికారు. విద్యార్థులకు ఏ సహాయం కావాలన్నా అందిస్తానని ఆయన తెలిపారు.
కోట్లు శాంక్షన్ చేపించుకున్నాం. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐటీఐ స్కూళ్ళు 15 శాంక్షన్ చేస్తే దాంట్లో మన నియోజకవర్గానికి ఒకటి శాంక్షన్ చేసుకున్నాం. అది సుమారు 46 కోట్లు. ఇందాక చెప్పారు జూనియర్ కాలేజీ 5.5 కోట్లు. దీంతో పాటు తిరుమలాయపాలెం హాస్టల్కి సుమారు 2,70,00,000 శాంక్షన్ చేపించాం. ఈ రమారమి ఈ గడిచిన 18 నెలలలో మీ సీనన్న ఈ నియోజకవర్గానికి, మన నియోజకవర్గానికి విద్యకు శాంక్షన్ చేపించింది సుమారు 460-470 కోట్లు. అంటే విద్య పట్ల పేదోడు పిల్లలు కూడా ఉన్నతమైన చదువులు చదివించే దాంట్లో ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వం ఆలోచన పేదవాడి పిల్లల పట్ల ఉంటే ఎలా ఉంటది అన్నది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో విద్యకి పెద్దపీట ఎలా వేసిందో ఈ ప్రభుత్వం మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.